నేను ఫిలిం టెక్నీషియన్. వేళకు నిద్రాహారాలు ఉండవు. ఎక్కడ పడితే ఏదో తింటాం. గ్యాసు బాధలతో అల్లాడిపోయాను. నిద్ర సరిగ్గా పట్టేది కాదు. ఒళ్ళంతా నొప్పులు. Laven నోని గోల్డ్ జ్యూస్ తాగాక గ్యాస్ బాధలన్నీ పోయాయి. నిద్ర బాగా పడుతుంది. నోని జ్యూసులు చాలా రకాలున్నాయి. కానీ పద్నాలుగు రకాల వనమూలికలతో తయారు చేయబడిన Laven నోని గోల్డ్ జ్యూస్ ఒక్కటే నిఖార్సైనది.
Laven Noni Gold Juice noni fruit, ashwagandha, shilajit, aloe vera, ఉసిరి, సొంఠి, మిరియాలు, బ్రహ్మి, సరస్వతి, శంఖపుష్పి, ద్రాక్ష, పిప్పళ్ళు, వాక్కాయి, విధాంగ్ ఇలా పద్నాలుగు వనమూలికలతో ఉత్పత్తి చేయబడుచున్నది Laven Noni Gold Juice. Gas trouble, B P, చర్మ సమస్యలు, థైరాయిడ్, బాడీ పెయిన్స్, నిద్ర సరిగా పట్టకపోవడం, పక్షవాతం, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక సమస్యలకు అద్భుత Ayurveda పరిష్కారం Laven Noni Gold Juice. Laven Noni Gold Juice లో మాత్రమే ఈ పద్నాలుగు రకాల వనమూలికలు కలపబడి ఉంటాయి.